Hello friends, welcome to our channel. So friends, ఈ వీడియోలో రైతులకు సంబంధించిన రైతు భరోసా, అలాగే రైతు రుణమాఫీ రెండు లక్షలు, అలాగే రైతు బంధు ఇప్పటి వరకు పడని వాళ్లకు, పడే వాళ్లకు కూడా ఏ రోజు పడతాయి, ఎలా డేట్ అంటే మెన్షన్ ఏమన్నా అప్లై చేయాలా, లేదంటే ఈ రుణమాఫీకి సంబంధించిన ఫుల్ వీడియో అయితే ఈ వీడియోలో చెప్పబడ జరుగుతుంది అన్నట్టు. సో అంతేకాకుండా మనకు రెండు లక్షల వరకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటిది రుణమాఫీ పొందాలంటే, సో అదంతా ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్పబోతున్నాను. సో ప్రీవియస్లీ వీడియోలో అయితే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఎలా తీసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటిది అనేది నేను చేయడం జరిగింది. సో ఆ వీడియో కూడా మీరు ప్రీవియస్ వీడియోలో వెళ్ళి చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. సో వీడియోలో వెళ్ళిపోదాం. సో రైతు బంధు అయితే చాలామందికి స్టార్ట్ అయ్యాయి అన్నట్టు. సో రైతు బంధు మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి కాకుండా మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదించకుండానే మనకు స్టేట్ గవర్నమెంట్ అనేది ఇది రూపొందించిందని చెప్పొచ్చు. సో ఇది ఎక్కడ అంటే రెండు వేల ఇరు పద్దెనిమిది మే పదిన కరీంనగర్ జిల్లాలో హుజురాబాద్ నియోజకవర్గంలో షాంపల్లిలో కేసీఆర్ గారు మనకు ఇది స్టార్ట్ చేశారన్నారు. సో అది దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నాటికి పదకొండు విడతల్లో అయితే కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. Seventy two thousand nine ten nine hundred ten lakhs కోట్లల్లో అయితే ఖర్చు చేశారని చెప్పేసి వీడు మనకు ప్రకటన అయితే వెల్లడించడం జరిగింది. సో ముందుగా మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అయితే ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టే వాళ్ళు ఆరు గ్యారెంటీలు చెప్పారు కదా, సో దానికి ప్రాసెస్ కానీ అందరు రైతులు కూడా ఎదురు చూస్తున్నారు అన్నట్టు. సో అది కాకుండా ఇరవై ఎనిమిదో తారీఖు బిఫోర్ పోలింగ్ రోజు కావాల్సిన అంటే రైతుల అకౌంట్లో పడాల్సిన డబ్బులు ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం వేయదలుచుకున్నదో సో ఆ అమౌంట్ని హోల్డ్ చేశారు ఈసీ డిపార్ట్మెంటు. సో ఆ ఈసీ డిపార్ట్మెంటు ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే అమౌంట్ని వాళ్ళు జతపరిచేస్తున్నారు అన్నట్టు. వారి అకౌంట్లో ఎవరి అకౌంట్లో వాళ్ళకు క్రెడిట్ చేసేస్తున్నారు. సో ఇది ఎలా ఉంటుందంటే ఎకరం వైజ్గా అయితే ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో ఇది పక్కన పెట్టేస్తే రైతు బంధు వద్దనుకున్నా కానీ పడేస్తుంది. సో ఇది ఇన్ఫర్మేషన్ పక్కన పెట్టేసుకుంటే రుణమాఫీ ఇన్ఫర్మేషన్కి వెళ్ళిపోదాం. సో రుణమాఫీ ఇదివరకు మీరు రుణం తీసుకుని ఉంటే రెన్యువల్ చేసినా కానీ సో ఒకసారి మళ్ళీసారి టూ ల్యాక్స్ వరకు అయితే మీరు రుణం తీసుకోవచ్చు అన్నట్టు. సో తీసుకున్న వారికైతే ఈ ఫెసిలిటీ అయితే ఉంటుంది. సో మీకు డాక్యుమెంట్స్ ఏం పెద్దగా ఏమి ఉండదండి. So government order G O pass చేశాక అన్ని బ్యాంక్ అకౌంట్లో మీకు అంటే మీరు రుణం తీసుకుని ఉన్న ఆ బ్యాంకుకు సంబంధించిన మేనేజర్కి అయితే మీరు కలవండి. సో వాళ్ళైతే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. అంతేకాకుండా డాక్యుమెంట్స్ ఏమేమి అడుగుతారో సో అవి అయితే మీరు జిరాక్స్ కాపీలు ఇచ్చేస్తే చాలు అన్నట్టు. సో దాని తర్వాత వాళ్ళే అదంతా ప్రాసెస్ చేసేస్తారు అన్నట్టు. సో ఇది కాకపోతే మనకు టూ టూ ల్యాక్స్ వరకు ఒకేసారి తీసుకోవచ్చు, లేదా మీరు టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత కూడా అంటే terms and conditions government order అదేం దీనికి సంబంధించిన ప్రతి సమాచారం మన ఛానల్లో అయితే ఫుల్గా క్లారిటీగా అయితే చెప్పడం జరుగుతుంది త్వరలో కూడా. ఎందుకంటే ఆ జియో పాస్ అనేది కాలే. సో దానికి సంబంధించిన కీలక ప్ర ప్రకటనలు అయితే మామూలుగా అయితే బయట ప్రచారం జరుగుతుంది. సో అదంతా మీరు నమ్మకోవచ్చు, ఎందుకంటే అదంతా మీకు అవగాహన కోసం అని చెప్పేసి వాళ్ళు చిన్న చిన్న క్లిప్పులు, వీడియోస్ లేదంటే ఏదైనా మీకు సమాచారం ఇవ్వడానికి ట్రై చేస్తారు. సో అలాంటి కొన్ని వీడియోస్ అయితే మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టు ఉంటే మీరు ఒకసారి బ్యాంక్లోనే కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళకే పైనుంచి జియో, మనం బయట చూసే ప్రచారం కంటే బ్యాంక్ వాళ్ళకే నమ్ముకుంటే బెటర్ అన్నట్టు. సో మీ దగ్గరలో ఉన్న మీ బ్రాంచ్కి అయితే వెళ్ళండి. సో వాటికి సంబంధించిన అంటే ఏదైతే రైతు భరోసా లేదా రైతు బంధుకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ.